ఆంధ్రప్రదేశ్ తూర్పు ఐక్యత, ఆంధ్రప్రదేశ్ తూర్పు కాపుల ఐక్యత, తూర్పు కాపుల ఐక్యత.
వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి బలగం సీతారాం గారు మరి ఎన్నో సంవత్సరాలుగా ఈ ఓబీసీకి ప్రయత్నం చేస్తున్నప్పటికంటే ముందే అసలు మనకి బీసీ సర్టిఫికేట్ లేని రోజుల్లోనే బీసీ సర్టిఫికేట్ కోసం ప్రముఖంగా కృషి చేసిన వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి బలగం సీతారాం గారు మరి ఎన్నో సంవత్సరాలుగా ఈ ఓబీసీకి ప్రయత్నం చేస్తున్నప్పటికంటే ముందే అసలు మనకి బీసీ సర్టిఫికేట్ లేని రోజుల్లోనే బీసీ సర్టిఫికేట్ కోసం ప్రముఖంగా కృషి చేసిన వ్యక్తుల్లో మొట్టమొదటి వాడైనటువంటి బలగం సీతారాం గారికి కూడా, వారందరికీ కూడా, అలాగే వెళ్ళిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారం. ముఖ్యంగా మన యశస్వి గారి గురించి ఒక ప్రైవేట్ కార్యక్రమంలో ఆవిడని అనుకోకుండా కలిసినప్పుడు ఆవిడ మా సంఘభవనం వచ్చి చూసి అప్పటికప్పుడు ఒక 20 మంది పోయితే వారిని, అమ్మ మరి మీరు కార్పొరేషన్ చైర్మన్ అయ్యారు అనుకోకుండా పిలిచాం కాబట్టి అసలు మీరు కార్పొరేషన్గా మాకేం చేయగలరు, మేము కార్పొరేషన్ ఏమడగాలి అనేటువంటి విషయం మీద ఆమె అడిగితే, నేను కూడా అసలు నా విధులు ఏంటి, నా బాధ్యతలు ఏంటి, అలాగే నాకు ఆర్థిక వెసులుబాటు ఏంటి, ఈ కార్పొరేషన్లో ఫండ్స్ ఏ ఉన్నాయి, అవి నేను కులానికి ఏం ఖర్చు పెట్టగలను అని తెలుసుకోవాలని చెప్పి నేను కూడా మా డైరెక్టర్స్ వాళ్ళతో కూడా ఉన్నటువంటి మాట్లాడుతున్నానండి. మాట్లాడుతూ ఫస్ట్ మీటింగ్ గుంటూరు కృష్ణా ఎన్టీఆర్ జిల్లాకి ప్లస్ ఇటు వెస్ట్ గోదావరి జిల్లాలు కూడా వెస్ట్ గోదావరి అంటే భీమవరం ప్లస్ ఏలూరు జిల్లా అలాగే ఇలా కలుపుకుంటూ వస్తూ వెళ్ళేటప్పుడు తప్పకుండా మిమ్మల్ని పిలిపించి, అంటే మనకేం కావాలని మీరు నాకు చెప్తే, యాజ్ ఏ లాయర్గా ఆవిడ కూడా నాకు ఫలానా ఫలానా కావాలి, దీనికి చట్టం అంగీకరిస్తుందా లేదా, చట్టపరంగా నేను ఏం చేయగలను, చట్టపరంగా చేయలేని వ్యక్తిగతంగా ఏం చేయగలను, వ్యక్తిగతంగా సంఘాలు ఏం చేయగలవు, సంఘాలకి నేను సూచనలు ఇవ్వగలను, అలాగే సంఘాలు నేను కోరితే చట్టపరంగా చేయగలిగి చేసి వ్యక్తిగతంగా చేయగలిగినటువంటి ఏవైతే పనులు నేను చేయగలను, మన సర్వతోముఖాభివృద్ధి మన కులానికి కావాల్సిన అన్ని పనులని కూడా మనం అందరం కలిసిమెలిసి కూర్చొని చేసుకుందాం అనేటువంటి ఒక భావన ఆవిడ వ్యక్తపరిచి, ఈ రోజున ఇక్కడ మొట్టమొదటి నాకు తెలిసినటువంటి కార్పొరేషన్ నాకు వయసులోంచి కానీ దీంట్లో కానీ మేము చాలా కాలం చూస్తున్నటువంటి దాంట్లో ఒక కార్పొరేషన్ చైర్మన్గా ఒక మీటింగ్ కాల్ చేసి ఆ మీటింగ్లో కార్పొరేషన్ చైర్మన్ పదవి ప్రమాణ స్వీకారం చేయలేని తప్ప కార్పొరేషన్ మీటింగ్ వెళ్ళాలి. మాకు తెలిసినంత వరకు కార్పొరేషన్ మీటింగ్ పిలిచి ఇక్కడ ఏలూరు అంటే మనకు పశ్చిమ గోదావరి జిల్లాకి ఏలూరుకి కలిపినటువంటి వారు ఇవేమి సంబంధం లేదు. ఇక్కడ మన కులం యొక్క సంక్షేమం కోసం మనం ఏం చేయాలి, ప్రభుత్వం ఏం చేయాలి, లేకపోతే కార్పొరేషన్ చైర్మన్గా ఆవిడ ఏం చేయాలి అనేది ఒకటే తప్ప ఇక్కడ పేదలు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరో పేదలు ఉన్నారు, కానీ పిల్లలు చదువుకుంటున్న వాళ్ళు ఆ పిల్లలకి మనం ఓబీసీ సర్టిఫికేట్ ఇచ్చి మనం ఎంతకాలం నుంచి కాపుల సంఘంలో కూలీనాలి చేసుకుని బతికేటువంటి బతుకుల నుంచి వాళ్ళు సంస్కరించుకొని మెడ బొట్టు చేసుకుని చేతులు కంకణం వేసుకుని తిరుగుతున్నటువంటి కార్పొరేషన్ తిరుగుతున్న మనమే ఇంకో 10%, 90% of the people, 90% of the public, మన కులంలో ఉన్నటువంటి వాళ్ళు 90% ఇవాటికి వెనకబడిన పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ పిల్లలకి చదివించుకుంటున్నారు.
వాళ్ళ చదువు విలువ తెలిసిన తర్వాత చదివించుకుంటుంటే ఆ చదువులకి సార్థకత కూడా కనపడాలి అంటే గ్రూప్లో కానీ, లేకపోతే ఐఏఎస్లో కానీ, ఐపీఎస్లో కానీ, ఐసీఎస్లో కానీ, దేంట్లో అయినా సరే వాళ్ళకి కావాలంటే ఓబీసీ అనే దాని గురించి ఈ సర్టిఫికేట్ అంటే మేము వయసులో ఉండగా సాధించాం. ఇప్పుడు ఆయన కూడా మరి అందరూ కూడా మాకు కలిసి బాగా ఇస్తారని చెప్పి ఎదుర్కోవాలి. ఇవేవి సంబంధం లేదు ఇచ్చి ఆ రకంగా.
నేను భావిస్తూ ఈ యొక్క కార్యక్రమం మనందరం.
పెద్దలందరికీ నా నమస్కారాలు. ఎంతో దూరం వారు ఉన్న ప్రోగ్రెస్ అవ్వాలి మీటింగ్ అధికారులతో మరి ఒక ఇంటరాక్షన్ అని మొట్టమొదట కృష్ణా జిల్లాలో చేసాం. ఇది రెండో ప్రోగ్రామ్. ఇది ఈరోజు ముఖ్యమైన ఎజెండా మనం ఇక్కడ ప్రభుత్వ పరంగా ఏంటి మనకు వస్తున్న సహకారాలు ఏంటి, ఆ సహకారాలకు సంబంధించి ఈ లోన్స్ అవనివ్వండి, సపోర్ట్ అవన్నీ, ఎడ్యుకేషన్ పరంగా, సామాజిక పరంగా, ఇతర ఇతర కార్యక్రమాలు దాని గురించి తెలుసుకొని అది మన ఈడీస్ ద్వారా జూనియర్ అసిస్టెంట్ తర్వాత వెల్ఫేర్ అసోసియేషన్ తరపు నుంచి కొన్ని విషయాలు తెలుసుకొని అది మా డైరెక్టర్స్ తరపు నుంచి ఒక చైర్మన్ గా నేను, నా డైరెక్టర్స్, అలానే కుల పెద్దలు అందరి తరపు నుంచి మనకి ఆ విషయాలు ఇంటరాక్షన్ అయ్యాక అది ప్రజల్లోకి వెళ్తుంది. వెళ్ళాక మనం ఏ విధంగా దాన్ని ఎన్హాన్స్ చేయొచ్చు, ఇంప్రవైజ్ చేయొచ్చు అన్న ఆలోచనతో మనం ఈ ప్రోగ్రామ్ పెట్టుకోవడం జరిగింది. అయితే దీనికి ప్రత్యేకించి అంటే అందరినీ అడ్రస్ చేస్తే మళ్ళీ లోపల విషయానికి మనం వెనక్కి వెళ్తాం. అయితే మొట్టమొదట బీసీ కార్పొరేషన్ లోన్స్ గురించి అందరూ ఎక్కువ శాతం అదే ఎత్తారు. అయితే నేను దాని గురించి నేను ఒక విషయం ప్రతి ఒక్క ఆఫీసర్స్ కి నేను ఒకటే అన్నా, అసలు లోన్స్ రాలేదు, అది ఫండ్స్ లేవు అని ఇమీడియట్ గా మనం ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తాం. ప్రోగ్రెస్ అవ్వాలి మీటింగ్ అధికారులతో మరి ఒక ఇంటరాక్షన్ అని మొట్టమొదట కృష్ణా జిల్లాలో చేసాం. ఇది రెండో ప్రోగ్రామ్. ఇది ఈరోజు ముఖ్యమైన ఎజెండా మనం ఇక్కడ ప్రభుత్వ పరంగా ఏంటి మనకు వస్తున్న సహకారాలు ఏంటి, ఆ సహకారాలకు సంబంధించి ఈ లోన్స్ అవనివ్వండి, సపోర్ట్ అవన్నీ, ఎడ్యుకేషన్ పరంగా, సామాజిక పరంగా, ఇతర ఇతర కార్యక్రమాలు దాని గురించి తెలుసుకొని అది ప్రోగ్రెస్ అవ్వాలి మీటింగ్ అధికారులతో మరి ఒక ఇంటరాక్షన్ అని మొట్టమొదట కృష్ణా జిల్లాలో చేసాం. ఇది రెండో ప్రోగ్రామ్. ఇది ఈరోజు ముఖ్యమైన ఎజెండా మనం ఇక్కడ ప్రభుత్వ పరంగా ఏంటి మనకు వస్తున్న సహకారాలు ఏంటి, ఆ సహకారాలకు సంబంధించి ఈ లోన్స్ అవనివ్వండి, సపోర్ట్ అవనివ్వండి, ఎడ్యుకేషన్ పరంగా, సామాజిక పరంగా, ఇతర ఇతర కార్యక్రమాలు దాని గురించి తెలుసుకొని అది మన ఈడీస్ ద్వారా జూనియర్ అసిస్టెంట్ తర్వాత వెల్ఫేర్ అసోసియేషన్ తరపు నుంచి కొన్ని విషయాలు అదేవిధంగా ఓబీసీ గురించి అన్నారు, ఓబీసీ సర్టిఫికేట్స్ గురించి. ఓబీసీ సర్టిఫికేట్స్ అంటే ఇందాక నేను అన్నాను అదే సెటిలర్స్. ఇది ముఖ్యంగా సెటిలర్స్ ఆ 3 జిల్లాల నుంచి ఎక్కువ శాతం వచ్చిన వాళ్ళే. ఇక్కడ ఈస్ట్, వెస్ట్, కృష్ణా, ఇంకా మిగతా జిల్లాల్లో సెటిల్ అయ్యి ఇంకా హైదరాబాద్, బాంబే, మద్రాస్, చెన్నై అక్కడ కూడా వెళ్ళి ఉన్నారు. దీనికి కారణం నిజంగా చాలా బాధాకరమైనది. ఎక్కువ శాతం ఉన్నది తూర్పు కాపులు. ఎక్కువ శాతం అని నేను ప్రత్యేకించి ఎందుకంటున్నానంటే దాదాపు బీసీ కులాల్లో ఎక్కువ శాతం, అలానే త్రూ యాదవాదులు మన ఇక్కడ తూర్పు కాపులు 1 and 2 రేషియోలో మన ఇక్కడ ఉంటే మనకి ఎందుకు ఈ దుస్థితి ఎందుకు వస్తుంది? ముందు టు స్టార్ట్ విత్ ఈ 3 జిల్లాలు ఉత్తరాంధ్ర నుంచి ఎన్నో రిసోర్సెస్ ఉన్నాయి, ఎంతో పాడి పంటలు, ఎంతో పచ్చగా ఉన్న ఉత్తరాంధ్ర. అక్కడ చూస్తే మనందరికీ మనలో ఒక ఫాల్ట్ ఉంది, తర్వాత ప్రభుత్వం దగ్గరికి వద్దాం. మనలో ఫాల్ట్ నేను ఏమంటున్నానంటే 2 ఎకరాలు ఉంటే చాలు. ఎంత సింపుల్ మనుషులు అంటే మనం, మన కడుపు నిండిపోతే చాలు, ఏముంది 1 ఎకరా నేను నా భార్య బతికేస్తాం, మిగతా ఎకరా అమ్మేసుకొని మన పిల్లలు చదువు చేస్తాం, వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతారు అని చాలా ఆప్టిమం లెవెల్లో ప్రశాంతంగా గడిపేద్దాం అన్న ఆలోచనతో ఉన్న వాళ్ళే మన అందరి డిఎన్ఏలో ఉంది, ఇంచుమించు నాకు కూడా ఉంది. ఓకే, అది ఉండడం వల్ల ఏం లేదు. కాకపోతే అక్కడ చదువులో అక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ సరిగ్గా లేక అక్కడ ప్రభుత్వాల గురించి మళ్ళీ ఇప్పుడు వస్తే అక్కడ ప్రతి ఒక్కళ్ళు వస్తున్నారు, చేస్తున్నారు. కానీ షుగర్ ఫ్యాక్టరీలు ఆగిపోయాయి, జూట్ మిల్స్ ఆగిపోయాయి, అన్ని స్తబ్దత అయిపోయాయి. అప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఇందాక అన్నాను కదా 2 ఎకరాల ఈక్వేషన్, సరే పోనీ ఇంకొంచెం బాగా చదువుకుంటాడు, ఇంకొంచెం సంపాదిస్తాడు అని చెప్పి అక్కడ ఎడ్యుకేషన్ సరిగ్గా లేదని చెప్పి ఏ హైదరాబాద్ లేదంటే దగ్గర ఉన్న వాళ్ళ స్తోమత తగ్గట్టు దూరం వచ్చి చదివించుకొని ఇక్కడ అక్కడ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని ఇక్కడికి వచ్చి ఉంటున్నారు. అయితే ఉండడం వల్ల ఏమవుతుంది? వలసలు ఆపగలుగుతున్నామా? అదే మన ఊర్లో, అదే మన జిల్లాల్లో అదే చదువులు చదువుకొని ఆ పొటెన్స్ ఏదైతే ఉందో రిసోర్సెస్ తో మనమే ఎందుకు అక్కడ ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయలేం, మనమే ఎందుకు వ్యాపారాలు చేయలేం, ఎందుకు మనం, ఎందుకంటే వలసలు ఆపడానికి మనకి ప్రభుత్వాలు సహకరించడం లేదు, మనకి అవకాశాలు ఉండడం లేదు, ఎంప్లాయ్మెంట్ తగ్గిపోయింది. Pointing it out each and every key point because మనల్ని అంటే తూర్పు కాపులందరినీ ఉద్దేశించి నేను ఒక మాట అంటున్నా. మనకి ఫైల్ తగ్గిపోయింది, మన ఆలోచన తగ్గిపోయిందని పెద్దలు సారీ అనుకో, మీకంటే మరీ చిన్నదాన్నే కాదు, నేను 50+ కాకపోతే నేను కూడా చదువు హైదరాబాద్లోనే చదివా. నేను పండగకి పబ్బాలకి వచ్చా, చేసి కాసేపు చక్క పిండి వంటలు తిని చుట్టాలు బంధువులు కలిసేసి మా పాప హైదరాబాద్లో చదువుతుంది, మా బాబు యుఎస్ వెళ్ళాడు, మా పాప అక్కడ సెటిల్ అయింది అని చెప్పుకుంటున్నాం. కానీ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో సెటిల్ అయ్యి మనం ఇది చేస్తే, మా అమ్మాయి ఇది చేసింది, మా అబ్బాయి అది చేశాడు అని చెప్పిన రోజున నిజంగా తూర్పు కాపులంటే అప్పుడు చెప్పారనమాట. ఎస్, మన వాళ్ళని చూసి ఇంకొకటి అంటాడు, మన తూర్పు కాపు అయితే బాగున్నదా, అలా ఉండాలి, అది వాళ్ళకున్న రోజురా అని గర్వంగా కావాలని చెప్పగలిగే శక్తి అది మన ఎగ్జాంపుల్ గా అవ్వాలి. ఇది ఆవేశంగా ఇచ్చే స్పీచ్ కాదు. ఎందుకంటే నేను కూడా ఒక పెద్ద కుటుంబంలో పుట్టాను, కొంచెం కంఫర్ట్ జోన్ లో ఉన్నాను కాబట్టి ఆ కడుపు మంట తెలియలేదు. నేను ఈ రోజు రాజకీయ పరంగా వచ్చి దాదాపు 8 సంవత్సరాలు అవుతుంది. చూస్తే ఆ సాధక బాధలు ఏంటో తెలుస్తున్నాయి.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent reverend father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience, education delivered by highly skilled teaching professionals, accredited with NAAC A grade. BDS మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.